సిటీ న్యూస్కి స్వాగతం.
కొండా దంపతుల నాయకత్వం, కొండా దంపతుల నాయకత్వం, జై కాంగ్రెస్. కార్పోరేషన్ ఏర్పాటు చేసినందుకు, పెరిక కార్పోరేషన్ ఏర్పాటు చేసినందుకు జై కాంగ్రెస్. కొండా దంపతుల నాయకత్వం, కొండా దంపతుల నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. జై పెరిక, జై మల్లు, జై మల్లు, జై పెరిక, జై పెరిక. ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైన రేవంత్ రెడ్డి గారు మా పెరకకుల సంబంధించిన కార్పోరేషన్ ఏర్పాటు చేసిన సందర్భంగా వరంగల్ తూర్పు నియోజకవర్గమైన కొండ దంపతుల మన కొండ మురళీధర్, కొండ సురేఖ, మా చిట్టక్క వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు మేము మన పెరక కులానికి కార్పోరేషన్ ఏర్పాటైన సందర్భంగా ఈరోజు స్వీట్లు, పండ్లు పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా గత 10 నుంచి 15 సంవత్సరాలుగా మా పెరక కులానికి కార్పోరేషన్ ఏర్పాటు చేయాలనే దాని మీద మన ముత్తినేని వీరయ్య గారు గతంలో ఉన్న అధికార పార్టీల దగ్గరికి కానీ వేరే వేరే విధంగా చాలా రకాలుగా తిరిగి మాకు కార్పోరేషన్ కావాలని చెప్పి ఎన్నో విధాలుగా ధర్నాలు, రాస్తారోకాలు, వినతి పత్రాలు ఎన్నో రకాలుగా ఇచ్చిన సందర్భంలో కూడా మాకు పెరకకుల కార్పోరేషన్ ఏర్పాటు జరగలే. మేము కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కాంగ్రెస్ పార్టీకి పెరకకుల కార్పోరేషన్ కావాలనే దాని మీద ముత్తినేని వీరయ్యతో పాటు వరంగల్ జిల్లాలో ఉన్న కాంగ్రెస్ నాయకులందరం కూడా మా కార్పోరేషన్ కు ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా వరంగల్ జిల్లాలో పెరక కులానికి సంబంధించిన అందరం కూడా మా కులమైంది, మా కులానికి సంబంధించిన బలమైంది అనేది తెలవాలనే దాని మీద ఒక జూట్ కార్పోరేషన్ అనేది ఒక పోస్టు కార్డు ఉద్యమం కూడా చేపట్టడం జరిగింది వరంగల్ జిల్లా అధ్యక్షుని ఆధ్వర్యంలో. అది కూడా మన కేంద్ర మంత్రికి, మరి మోడీకి, అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీలకు పంపినా కూడా ఏ పార్టీ కూడా స్పందించని ఈ సందర్భంలో రేవంత్ రెడ్డి గాని మరియు మా మంత్రివర్యులైన కొండ సురేఖ గారు మా పెరక కులానికి కార్పోరేషన్ ఏర్పాటు చేసిన సందర్భంగా ప్రత్యేకంగా మా పెరక కులం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.